శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం డొంకూరు సముద్ర తీర గ్రామంలో ఇరు వర్గాల మధ్య వర్గపోరు భగ్గుమంది. రెండు వర్గాల మధ్య ఏర్పడిన ఘర్షణ కొట్లాటకు దారితీయడంతో సుమారు 40 మందికి గాయాలయ్యాయి. వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని స్థానికులు తెలిపారు. క్షతగాత్రులను ఇచ్చాపురం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గ్రామంలోకి పోలీసులు చేరుకొని పికెటింగ్ ఏర్పాటు చేశారు. గ్రామంలో 144 సెక్షన్ విధించారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో టెక్కలి, శ్రీకాకుళం తరలించారు. సున్నితమైన విషయంలో ఈ వివాదం రాజుకుని ఈ స్థాయికి చేరిందని స్థానికులు చెబుతున్నారు. శ్రీకాకుళం జిల్లా
ఈ సంఘం తీలే.
ఇంటికి వెళ్ళిపోయినారు ఎక్కడ అని పేషెంట్ తాలూకానా?
లేడీస్ పంపిస్తే అవదండి.
తర్వాత నా బండిలో వస్తుంది అమ్మా, నా బండిలో వస్తుంది.
బయట ఎవరు, బయట ఎవరు?
మనిషి పంపించాలి కదా.
సరే.
వచ్చిలే, కానిస్టేబుల్ వచ్చినాడు.
నిన్నటిది అయిపోయింది. 40-50 కేజీలు. అవును, మళ్ళీ అందులోనే వేసారు, నిన్నటి దాంట్లో వేసారు. అవును అవును అవును.
చేపలు పట్టుకొని వచ్చి అమ్మేటప్పుడు ఎవరైనా వచ్చి ప్రార్థన చేయరు. వాళ్ళకి వెళ్ళేటప్పుడు, సముద్రంలోకి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తారు. చేపలు తీసుకొని వచ్చిన తర్వాత, చేపలన్నీ పెట్టేసిన తర్వాత ఏదో ఒక దగ్గర పెట్టిన తర్వాత దానికోసం మళ్ళీ ప్రార్థన చేయరు. ఎవరు కొంటారా ఎవరు కొంటారని అనుకుంటారు తప్ప దానికోసం మళ్ళీ ప్రత్యేకించి ఎవరు ప్రార్థన చేస్తారు?
గొడవ కారణం ఏంటైతే?
గొడవ కారణం అదేనండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదనే ఉద్దేశం చేత. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ దానికి అంటే మేము ఇది మాది, మాకు సంబంధించింది, మీరు దీని మీద వేయడానికి కాదు. ఆ మండపం అనేది అందరిది, అది ఊరిది, అది అది సొంత డొంకూరే.
స్వామి దేవుడు
డొంకూరే.
అయితే ఊరు మొత్తం కలిసి మీటింగ్ పెట్టారా?
దేనికి?
ఈ ఉమ్.
తెలియదు. అంటే ఏం జరిగిందంటే చేపలు వేస్తే తీసి పడేసినారు అనమాట.
నిన్నటి నుంచి.
నిన్న పడేశారు, ఈ రోజు
అంటే ఎప్పుడు నుంచి
ఆ.
మళ్ళీ వేస్తే పడేయటం కాదు,
జరుగుతుంది?
ఆ.
ఏకంగా కొట్టుకున్నారు.
వీడియోలు ఉన్నాయి, వీడియోలు.
వీడియోలు అన్నీ ఉన్నాయి, రుజువులు ఉన్నాయి, వీడియోలు రుజువులు అన్నీ ఉన్నాయి.
వీడియో.